హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన చారిత్రాత్మక ప్రదేశాలలో హిమాలయ పర్వతాల్లోని అలకనంది నదీ తీరంలో విరాజిల్లుతున్న బద్రీనాథ్ దేవాలయం భక్తుల మనస్సులను విశ్వాసంతో నింపే దైవసన్నిధిగా ప్రసిద్ధి చెందింది. నాలుగు ధామాల యాత్రలో ముఖ్యమైన భాగమై ఆదిశంకరాచార్యుల వారి స్మృతితో మిళితమై ఉండే ఈ తీర్థం భక్తులను ఆధ్యాత్మికతతో పరిపూర్ణం చేస్తుంది. ఇది కేవలం ఆలయమే కాకుండా ప్రకృతి అందాలను, మన దైవ కట్టడాల వైభవాన్ని ఆస్వాదించే అపూర్వమైన ప్రదేశం. చార్ధామ్ యాత్రలో అత్యంత ప్రసిద్ధమైన క్షేత్రం బద్రీనాథ్ ఆలయం. క్షేత్రాలన్నింటిలోకి బద్రీక్షేత్రం చేరుకోవడం చాలా సులభం. హరిద్వార్, హృషికేశ్ వంటి ఆధ్యాత్మిక కేంద్రాల నుండి ప్రారంభమవుతూ సహజ సౌందర్యం నడుమ ఇక్కడికి చేరుకోవడం ఒక మధుర అనుభవం. బద్రీనాథ్ ఆలయం ఒక పర్వత ప్రాంతంలో ఆకాశాన్ని తాకే హిమాలయ పర్వతాల మధ్య గల ఆకర్షణీయమైన ప్రదేశం. ఊరు చివరి నుండి కొండ మొదట్లో ఉండే ఈ ఆలయాన్ని చేరుకోవడానికి అవతల వైపున ఉన్న అలకనంది నదిని వంతెన మీదుగా దాటి కొద్దిగా ఎత్తు వైపున ప్రయాణం చేయాలి. ఆలయం చేరుకోవడానికి సుమారు ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు మెట్లు ఎక్కాల్సి ఉంటుంది. ఇక్కడ అడుగు పెట్టగానే తొలుత కుడివైపున ఉన్న ప్రసిద్ధ తపకుండ్ మీ దృష్టిని ఆకర్షిస్తుంది. ఈ వేడి నీటి కుండం చలికాలంలోనూ భక్తులకు అనుకూలంగా ఉంటుంది. ప్రత్యేకంగా స్త్రీ, పురుషులకు వేరువేరుగా ఈ కుండాలు ఏర్పాటు చేయడం భక్తుల సౌకర్యాన్ని మరింతగా పెంచుతుంది. ఇలా భక్తులు తపకుండ్లో స్నానం చేసి ఆధ్యాత్మికతతో నిండిన ఆవరణలోకి అడుగుపెడతారు. బద్రీనాథ్ ఆలయం కేవలం దైవికత కాదు, ప్రకృతి అందాలు, పర్యాటకులకు అందించే సాహస అనుభవం కలగలిపిన అపూర్వ దివ్యక్షేత్రం. బద్రీనాథుని పూజాకాలం ప్రాచీన శాస్త్రాలను అనుసరించి వైశాఖ మాసం నుండి కార్తీక మాసం వరకు భక్తులకు అనుమతిస్తుంది. ఈ సమయంలో భక్తులు స్వయంగా బదరీనాథుని దర్శనం చేసుకుని ఆ దివ్య రూపాన్ని నేరుగా పూజించగలుగుతారు. అయితే మార్గశిర మాసం మొదలయ్యే సమయానికల్లా ఆలయం తలుపులు మూసివేయబడతాయి. దాదాపు చైత్రమాసం చివరి వరకు ఆలయ పూజాదికాలు నారద మహర్షి ఆధ్వర్యంలో జరుగుతాయని భక్తులు విశ్వసిస్తారు. శాస్త్రానుసారంగా బదరీనాథుని పూజా విధులు బ్రహ్మచారులకు మాత్రమే లభించును. ఇది ఈ ఆలయ విశిష్టతను మరింత పెంచుతుంది. అలాగే నారద మహర్షి ఆలయ తలుపులు మూసిన తరువాత స్వయంగా బదరీనాథుని పూజ నిర్వహించారని చెప్పబడుతుంది. ఈ కథనం వెనుక నారదుని శాపం మరియు వరం మరింత ఆసక్తికరంగా ఉంటుంది. దక్షప్రజాపతి శాపం ప్రకారం నారదుడు ఒక గంటకు మించి ఏ ప్రదేశంలోనూ నిలవలేరు. కాని బదరీనాథుని సన్నిధిలో మాత్రమే మహావిష్ణువు వరప్రసాదంతో ఆయన నిరంతరం ఆ పూజా కార్యక్రమాల్లో నిమగ్నమవుతారని చెబుతారు. ఈ విశ్వాసం భక్తులందరికీ బద్రీనాథ్ ఆలయానికి మరింత ఆధ్యాత్మికతను జోడిస్తుంది.
తప్తకుండం వద్ద స్నానానంతరం సుమారు యాభై అడుగుల ఎత్తులో ఉన్న ప్రధాన ఆలయానికి చేరడానికి మెట్లదారి ఉంటుంది. ఈ మెట్లదారిలోనే భక్తుల మనస్సులను ఆకర్షించే మరొక ప్రత్యేకత ఉంది. కుడివైపున మెట్లకు ఆనుకుని చిన్న ఆలయం ఉంటుంది. దీనిని కేదారనాథ్ ఆలయం అంటారు. ఈ ఆలయంలో స్వామిని దర్శించుకోవడం తర్వాత మరొక ఇరవై మెట్లు ఎక్కి పైనికి చేరుకుంటారు. ఆ తర్వాత మీ దృష్టిని ఆకర్షించే చదరంగా ఉన్న వేదిక మరియు దానిని ఆనుకుని కనిపించే దివ్య ప్రవేశద్వారం సింహద్వారం. ఇది నలభై ఐదు అడుగుల ఎత్తుతో చుట్టూ ఉన్న ప్రహరీ గోడలో కలిసిపోయి ఉంటే దక్షిణాది ఆలయాలలో కనిపించే గోపురాలను తలపించేలా ఉంటుంది. కానీ ప్రత్యేకత ఏమిటంటే ఈ ఉత్తరాది ఆలయం మొఘలుల నిర్మాణ శైలిని అనుసరించి రంగురంగుల ఆకృతులతో అలంకరించబడింది. సింహద్వారం దాటి లోపల ప్రవేశించగానే విస్తారంగా కనిపించే పెద్ద ప్రాంగణం మీకు ఆధ్యాత్మికతను అనుభూతి చెందేలా చేస్తుంది. ఈ ప్రాంగణం ముందు భాగంలో సుమారు ఇరవై అడుగుల చదరంగా ఉన్న ముఖమండపం ఉంటుంది. దీనిని ఆనుకుని వెనుక భాగంలో గర్భగృహం, శ్రద్ధా భక్తులతో నిండిపోయిన ప్రధాన దైవ సన్నిధి ఉంటుంది. ఇది కేవలం ఆలయ దర్శనం మాత్రమే కాదు, ఒక వైభవాన్ని చూస్తున్న అనుభూతి. బద్రీనాథ్ ఆలయం దాని నిర్మాణ కళ, ఆధ్యాత్మికతతో భక్తుల మనస్సులను నింపేస్తుంది. గర్భాలయంలో ప్రవేశించిన వెంటనే భక్తుల హృదయాలను ఆహ్లాదపరుస్తూ శ్రీ బదరీనారాయణుడు దర్శనమిస్తాడు. స్వామివారి విగ్రహం దైవ కాంతితో ప్రకాశిస్తూ భక్తులను మంత్రముగ్ధులను చేస్తుంది. ప్రత్యేకంగా స్వామి విగ్రహంలో నాభివద్ద ఎరుపు రంగులో ఉన్న గంధపు బొట్టు గుండ్రని ఆకారంలో ఆకర్షణీయంగా కనిపిస్తుంది. తొడలపై చిన్న తిలకపు బొట్టు, విశాలమైన వక్షస్థలంలో శ్రీవత్స భృగులతల చిహ్నాలు దేవదివ్యత్వాన్ని మరింతగా ఎలుగెత్తి చూపుతాయి. స్వామి కంఠంలో వజ్రములతో తయారైన హారం దగదగా మెరుస్తూ దివ్య ప్రకాశాన్ని విరజిమ్ముతుంది. ఆ వజ్రకాంతి కన్నా వేల రెట్లు వెలుగొందుతున్న పద్మము వంటి ముఖాకృతి భక్తుల మనసును సమ్మోహితులను చేస్తుంది. స్వామివారి ఎడమ వైపున బాలబ్రహ్మచార్యగు దేవర్షి నారద ముని విగ్రహం ఉంటుంది. ఈ విగ్రహం కూడా భక్తులందరికీ సాన్నిధ్యాన్ని కలిగిస్తుంది. ఆలయం చుట్టూ ఉన్న ప్రాంగణం కూడా విభిన్న దేవతామూర్తుల మందిరాలతో పర్యాటకులను, భక్తులను ఆకట్టుకుంటుంది. ఇక్కడ విఘ్నేశ్వరుడు, ఆంజనేయుడు, లక్ష్మీదేవి, శంకరాచార్యులు మరియు ఘంటాకర్ణుడు వంటి దేవతామూర్తులకు చిన్న చిన్న ఆలయాలు ప్రత్యేకతను చాటుతాయి. ఈ దివ్య ప్రాంగణంలో ప్రతి మూలకు ఆధ్యాత్మికత ముడిపడి ఉంటుంది. భక్తులు స్వామివారి దర్శనం తీసుకుంటూ ఈ విశేషాలను అనుభవించడం ఒక పరమ పవిత్రమైన యాత్ర అనిపిస్తుంది. బద్రీనాథ్ ఆలయం ఒక చిన్న కొండపై నారాయణ పర్వతం మీద ఆవాసమై ఉంది. ఈ కొండ అడుగున అలకనంద నది ప్రవహిస్తుంది. దానికి ఇవతల ఒడ్డున ఊరు, ఆ ఊరుకు ఆనుకుని ఉన్న చిన్న పర్వతం కూడా ఉంది. స్థలపురాణం ప్రకారం ఈ నారాయణ పర్వతం మరియు నరపర్వతం మధ్య ఓ ప్రత్యేకమైన సాంస్కృతిక కథనం ఉంది.
నారాయణుడు తపస్సు చేస్తూ కూర్చుని ఉండగా నరుడు అతని ఎదురుగా వంగి నమస్కరిస్తూ ఉన్నట్లు ఈ పర్వతాలు రూపుధరిస్తాయి. అందుకే నరపర్వతం ఎత్తుగా ఉంటుంది. బదరి అనగా రేగు చెట్టు అని అర్థం. ఈ రేగు చెట్టు శ్రీ మహాలక్ష్మీ దేవి నివాసస్థలం అని భావించబడుతుంది. భగవంతుడైన నారాయణుడు తన ప్రియమైన మహాలక్ష్మి చెట్టు నీడలో తపస్సు చేయడం వల్ల ఈ ప్రదేశానికి బదరిక్షేత్రము అనే పేరు వచ్చింది. ఈ పుణ్యస్థలం నరనారాయణుల నివాసం కాబట్టి నరనారాయణాశ్రమం అని కూడా పిలుస్తారు. ఇలా బదరీనాథ్ క్షేత్రం ఆధ్యాత్మికత, ప్రకృతి వైభవం, చరిత్రతో నిండిపోయిన ఒక దివ్య స్థలం. ఈ గాథలు ఈ స్థలంలోకి అడుగుపెట్టగానే మన మనసు తట్టిన ఏకాంతతను మరింతగా పెంచుతాయి. బద్రీనాథ్ క్షేత్రం భారతీయ సంస్కృతి, పురాణాలు మరియు ఆధ్యాత్మికతకు అద్భుతమైన సంకేతం. ఈ ప్రదేశం శ్రీదేవి భాగవతంలో తెలుపబడిన నూట ఎనిమిది శక్తిపీఠాల్లో ఒకటిగా, అలాగే నూట ఎనిమిది దివ్య తిరుపతులలో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ శ్రీ మహావిష్ణువు పర్వతరూపంలో పూజించబడుతున్నాడు. నారాయణ పర్వతానికి దక్షిణాన గల ఊర్వశి పర్వతం శక్తిపీఠ స్థానంగా గుర్తించబడింది. అయితే ఆ పర్వతానికి మనం నేరుగా చేరుకోలేనందున భక్తులు బద్రీనాథ్ ఆలయంలో కుడివైపున ఉన్న శ్రీ మహాలక్ష్మి అమ్మవారి మందిరాన్ని శక్తిపీఠంగా భావించి పూజలు నిర్వహిస్తారు. ఈ విశ్వాసం భక్తుల ఆధ్యాత్మిక అనుభూతిని మరింతగా పెంచుతుంది. బద్రీనాథ్ పరిసర ప్రాంతాలు భారతంలో ప్రస్తావించబడిన అనేక విశేషాలతో నిండి ఉన్నాయి. పురాణాల ప్రకారం శ్రీకృష్ణ నిర్యాణానంతరం పాండవులు తమ జీవనాన్ని ముగించుకోవడానికి స్వర్గారోహణ యాత్ర చేపట్టారు. వారు గమనం చేసిన స్వర్గారోహణ పర్వతాలు ఇవేనని స్థలపురాణం ద్వారా తెలుస్తోంది. ఈ యాత్రలో వారు బద్రీనాథ్ మీదుగా ప్రయాణించారు. ఇక్కడి నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న మానా పర్వతం స్వర్గారోహణ కథలో ప్రస్తావించబడిన పుణ్యభూమిగా ప్రసిద్ధి పొందింది. మానా పర్వతంలో ఒక ప్రత్యేకమైన గుహ ఉంది. ఈ గుహ వ్యాస భగవానుడు భారతాన్ని వర్ణించిన స్థలంగా భావించబడుతుంది. ఇది భక్తులు, పర్యాటకుల ఆధ్యాత్మిక యాత్రలో మరొక ముఖ్యమైన ఆభరణంగా నిలుస్తుంది. బద్రీనాథ్ ఆలయం ఆదిశంకరాచార్యుల మహోన్నత కృషితో నిర్మితమైంది. అలకనంద నదీ తీరంలో శంకరాచార్యులు సాలగ్రామ శిల్పాన్ని తప్తకుండ్ సమీపంలో ప్రతిష్ఠించి అక్కడ గుడి నిర్మించారు. పదహారవ శతాబ్దంలో గర్హ్వాల్ రాజు స్వామి విగ్రహాన్ని ప్రస్తుత ప్రదేశంలో ప్రతిష్ఠించి ఆలయాన్ని నిర్మించినట్టు స్థలపురాణం చెబుతుంది. బద్రీనాథ్ ఆలయంలో ప్రవేశించగానే మొదట ద్వారపాలకుడు ఘంటాకర్ణుని దర్శనం చేయాలని, ఆ తరువాత ఆయన అనుమతి తీసుకున్న తరువాతే స్వామివారి దర్శనం చేసుకోవాలని స్థలపురాణం చెబుతుంది. ఈ అనుభవం భక్తుల మనస్సులను మరింతగా ఆధ్యాత్మికంగా మమేకం చేస్తుంది. ఈ ఆలయంలో స్వామివారి దర్శనం ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, అలాగే సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు జరుగుతుంది. ఆలయంలోని గర్భగృహంలో స్వామివారి ఎడమవైపున ఒక ప్రత్యేకమైన దీపారాధన కుండ ఉంది. ఇందులో వెలిగే జ్యోతి ఆరిపోవడం లేదు.
చలికాలంలో ఆలయం మూసివేసే ముందు భక్తులు సమర్పించిన నెయ్యి ఈ కుండలో పోస్తారు. ఆరు నెలల తరువాత ఆలయం తిరిగి తెరవగానే ఈ జ్యోతి నిరంతరంగా వెలుగుతూనే ఉన్నట్టు భక్తులు చెబుతారు. ఈ అద్భుతాన్ని చూసేందుకు ఆలయం తెరిచే రోజున వేలాది మంది భక్తులు తరలివస్తారు. సంవత్సరానికి ఆరు నెలలు ఆలయం తెరచి ఉంటే మిగిలిన ఆరు నెలల కాలంలో ఆలయం మూసి ఉంచుతారు. ఈ కాలంలో దేవతలే స్వామివారిని సేవిస్తారని స్థలపురాణం చెబుతుంది. ఆలయం తెరవగానే భక్తులు స్వామివారి మహాప్రసాదం స్వీకరించడం పవిత్రం అని భావిస్తారు. భక్తులు స్వామివారికి పూజా సామాగ్రి సమర్పించి కుంకుమ ప్రసాదం అమ్మవారి ఆలయంలో స్వీకరిస్తారు. పురాణాల ప్రకారం మహాలక్ష్మీదేవి స్వయంగా తయారుచేసిన ప్రసాదాన్ని స్వామివారు భుజిస్తారని, మిగిలినది మహాప్రసాదంగా భక్తులకు లభిస్తుందని చెబుతారు. ఈ మహాప్రసాదం స్వీకరించని వారికి పుణ్యఫలితాలు దక్కవు మరియు దీనిని అందరికీ పంచిన వారికి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. ఈ పవిత్ర క్షేత్రం అనేక పురాణాల ద్వారా మనకు ఆధ్యాత్మిక శక్తిని ప్రసాదిస్తూ శాంతి మరియు పరివర్తన కలిగించే ప్రదేశంగా ప్రసిద్ధి చెందింది. అఖండ జ్యోతి, ప్రసాద మహిమ, నారదకుండం వంటి ప్రత్యేకతలు ఈ ఆలయానికి మరింత గొప్పతనాన్ని ఇస్తున్నాయి.